నమస్తే, welcome to Prime nine desk analysis. నేను మీ బ్రహ్మనాయుడు. సామాజిక సమీకరణాల భాగంగా అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అటు అసెంబ్లీ స్థానాలతో పాటు అదేవిధంగా పార్లమెంటు స్థానాలు కూడా సామాజిక సమీకరణాలు అయితే చాలా స్పష్టంగా పాటిస్తున్న పరిస్థితి కనపడుతుంది. అదేవిధంగా tdp janasena బీజేపీ కూటమికి సంబంధించి సామాజిక సమీకరణాలు వైఎస్ఆర్సీపీని అయితే అనుసరిస్తున్న పరిస్థితి కనపడుతుంది. ప్రస్తుతానికి కనుక చూస్తే భారతీయ జనతా పార్టీ ఇప్పటికే దాదాపు పది అసెంబ్లీ స్థానాలతో పాటు ఆరు పార్లమెంటు స్థానాల్లో పొత్తులో పోటీ చేస్తున్నటువంటి క్రమంలో ఇప్పటికీ ఐదు పార్లమెంటు స్థానాలకు సంబంధించి సామాజిక వర్గాలకు సంబంధించి అయితే ఇప్పటికే అభ్యర్థులను అయితే దాదాపు డిసైడ్ చేసిన పరిస్థితి ఉంది. అయితే కేవలం విజయనగరం పార్లమెంటుకి సంబంధించి తూర్పు కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి నేత అయినటువంటి గేదెల సీనుబాబుకి అవకాశం కల్పించాలనేటువంటి రీతిలో బీజేపీ అధిష్టానం అయితే పావులు కదుపుతున్నట్టు తెలుస్తోంది. అయితే భారతీయ జనతా పార్టీ పది అసెంబ్లీ స్థానాలతో పాటు ఆరు పార్లమెంటు స్థానాలు, వాటిలో ప్రధానంగా చూస్తే ఐదు పార్లమెంటు స్థానాలకు సంబంధించినటువంటి సామాజిక సమీకరణాలు కనుక ఒకసారి కనుక పరిశీలిస్తే తిరుపతి ఎస్సీ సామాజిక వర్గానికి కేటాయించే అవకాశం ఉంది. అదేవిధంగా అరకు ఎస్టీ రెండు రిజర్వ్డ్ కావటం వల్ల తిరుపతి, అరకు ఒకటి ఎస్సీ ఒకటి ఎస్సీ. అదేవిధంగా అనకాపల్లి అనకాపల్లి కనుక చూస్తే కమ్మ సామాజిక వర్గానికి ఇక్కడ అవకాశం కల్పించనున్నట్లయితే స్పష్టంగా తెలుస్తోంది. అదేవిధంగా రాజమండ్రి రాజమండ్రి సైతం కూడా కమ్మ సామాజిక వర్గానికి అవకాశం కల్పించేటువంటి పరిస్థితులు అయితే స్పష్టంగా కనపడతా ఉన్నాయి. అదేవిధంగా రాజంపేట రాజంపేట నియోజకవర్గం నుంచి రెడ్డి సామాజిక వర్గానికి అయితే అవకాశం కల్పిస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే ఐదు పార్లమెంటు స్థానాలకు సంబంధించి రెండు రిజర్వ్డ్ కాగా రెండు కమ్మ సామాజిక వర్గం, ఒకటి రెడ్డి సామాజిక వర్గానికి అయితే అవకాశం కల్పించేటువంటి పరిస్థితులు స్పష్టంగా కనపడతా ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు ప్రజెంట్ కనుక చూస్తే విజయనగరం విజయనగరం పార్లమెంట్కి సంబంధించి ఎవరికి అవకాశం ఇవ్వాలనేటువంటి దాని మీద భారతీయ జనతా పార్టీ అయితే ఒక స్పష్టమైనటువంటి వైఖరికి వచ్చినట్టు తెలుస్తూ ఉంది. ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి సామాజిక సమీకరణాలు కనుక ఒకసారి పరిశీలిస్తే ఉత్తరాంధ్రకు సంబంధించి దాదాపు ఉత్తరాంధ్రలో అత్యధికంగా తొమ్మిది అసెంబ్లీ స్థానాలకు సంబంధించి అటు కాపు, తూర్పు కాపులకు అవకాశం ఇచ్చింది. వీటిలో ప్రధానంగా కనుక తూర్పు కాపు సామాజిక వర్గానికి అవకాశం కల్పించినటువంటి అసెంబ్లీ నియోజకవర్గాలు కనుక ఒకసారి చూస్తే పాతపట్నం, అదేవిధంగా గజపతి నగరం, అదేవిధంగా చీపురుపల్లి, నెల్లిమర్ల, ఎచ్చెర్ల, అదేవిధంగా చోడవరం, అనకాపల్లి ఈ ఏడు అసెంబ్లీ స్థానాలకి తూర్పు కాపులకు అవకాశం కల్పిస్తున్నట్లే తెలుస్తూ ఉంది. అదేవిధంగా కాపు సామాజిక వర్గానికి సంబంధించి గాజువాక, భీమిలి ఈ రెండు అసెంబ్లీ స్థానాలని కాపు సామాజిక వర్గానికి సంబంధించిన నేతలకు అవకాశం కల్పిస్తున్నట్టు తెలుస్తోంది. అదేవిధంగా ఉత్తరాంధ్రకు సంబంధించి రెండు పార్లమెంటు స్థానాలు, ఒకటి వైజాగ్, రెండు విజయనగరం, ఈ రెండు పార్లమెంటు స్థానాలు కూడా తూర్పు కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి అభ్యర్థులకే ఇక్కడ అవకాశం కల్పిస్తున్నట్టు తెలుస్తుంది. ప్రధానంగా కనుక చూస్తే ఉత్తరాంధ్రలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సామాజిక సమీకరణాలు చాలా స్పష్టంగా పాటిస్తున్నట్టు కనపడతా ఉంది. దాదాపు తూర్పు కాపులకి ఏడు, అదేవిధంగా కాపులకు రెండు, దగ్గర దగ్గర తొమ్మిది అసెంబ్లీ స్థానాలు కేటాయిస్తున్న పరిస్థితి కనపడుతున్నాయి. అదేవిధంగా రెండు పార్లమెంటు స్థానాలు కేటాయిస్తున్న పరిస్థితి ఉంది. ఉత్తరాంధ్రలో ప్రధానమైనటువంటి ఓట్ బ్యాంక్ పరిగణించబడుతున్న తూర్పు కాపు సామాజిక వర్గాన్ని తమ వైపు తిప్పుకోవాలంటే ఖచ్చితంగా టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి సైతం కూడా తూర్పు కాపు సామాజిక వర్గాలకి ఇక్కడ అవకాశం ఇవ్వాలనేటువంటి దాని మీద అయితే ఒక స్పష్టమైనటువంటి వైఖరికి వచ్చినట్టు తెలుస్తుంది. అందులో ప్రధానంగా చూస్తే భారతీయ జనతా పార్టీ ఆరు స్థానాలకు సంబంధంగాను ఒక ఎస్సీ, ఒక ఎస్సీ, అదేవిధంగా రెండు కమ్మ సామాజిక వర్గం, ఒక రెడ్డి సామాజిక వర్గం అవకాశం కల్పిస్తున్న తరుణంలో విజయనగరం పార్లమెంటు స్థానం కూడా భారతీయ జనతా పార్టీ పోటీ చేసే అవకాశం ఉంది కాబట్టి కూటమిలో ఇక్కడ తూర్పు కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి పారిశ్రామికవేత్తగా ఉన్నటువంటి పల్సస్ గ్రూప్ అధినేత గేదెల సీనుబాబుకి ఇక్కడ అవకాశం కల్పించేటువంటి పరిస్థితులు అయితే స్పష్టంగా కనపడతా ఉన్నాయి. ఎందుకంటే గేదెల సీనుబాబు గతంలో కనుక చూస్తే పల్సస్ గ్రూప్ ఆఫ్ కంపెనీ అధినేతగా వేలాది మందికి ప్రత్యక్షంగా, లక్షలాది మందికి పరోక్షంగా నిరుద్యోగ యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించారు. అదేవిధంగా రైతు సదస్సుల పేరత ఎంతోమంది రైతులకి టెక్నాలజీ ఏ విధంగా ఉపయోగించాలి, ఏ విధంగా వ్యవసాయాన్ని టెక్నాలజీ ఉపయోగించి పండించాలి, ఏ విధంగా రైతులు గిట్టుబాటు ధరను పొందాలనే దాని మీద అవేర్నెస్ కార్యక్రమాలు అనేక కార్యక్రమాలు చేసి ఉత్తరాంధ్ర వ్యాప్తంగా గేదెల సీనుబాబు ఉత్తరాంధ్ర ప్రజానీక మన్ననలు పొందినటువంటి నేతగా గుర్తింపు పొందారు. సో ఖచ్చితంగా విజయనగరం పార్లమెంటు ఇక్కడ ప్రధానమైనటువంటి ఓట్ బ్యాంక్ ఉన్నటువంటి తూర్పు కాపులకి ఇవ్వాలనేటువంటి ఒక వైఖరిలో ఉన్నట్టయితే బీజేపీ అధిష్టానం తెలుస్తూ ఉంది. సో ఇప్పటికే రెండు కమ్మ, ఒక రెడ్డి, రెండు రిజర్వ్డ్ స్థానాలకు అవకాశం కల్పించిన తరుణంలో ఇక్కడ కాపు, తూర్పు కాపు సామాజిక వర్గాలకు ప్రతినిధిగా గేదెల సీనుబాబు గనక ఇక్కడ అవకాశం కల్పిస్తే ఈ ప్రభావం ఉత్తరాంధ్ర వ్యాప్తంగా పడేటువంటి అవకాశం ఉంటుంది. ఉత్తరాంధ్ర వ్యాప్తంగా ఉన్న కాపు, తూర్పు కాపు సామాజిక వర్గాలకు చెందినటువంటి ఓటు బ్యాంకు కూటమి వైపు ట్రాన్స్ఫర్ అయ్యేటువంటి అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో దానికి సంబంధించి ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తొమ్మిది అసెంబ్లీ స్థానాలు, రెండు పార్లమెంటు స్థానాలు కాపు, తూర్పు కాపు అభ్యర్థులకి కేటాయించిన తరుణంలో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ గేదెల సీనుబాబు కనుక అవకాశం కేటాయిస్తే గేదెల సీనుబాబుకి అవకాశం కేటాయించడం ద్వారా ఆయన సామాజిక వర్గం అత్యధికంగా ఉన్నటువంటి కాపు, తూర్పు కాపు సామాజిక వర్గం దాదాపు ముప్పై పర్సెంట్ ఓటర్లు ఉన్నటువంటి పరిస్థితులు. అదేవిధంగా తూర్పు కాపు సామాజిక వర్గం సంబంధించి ఇక్కడ ఉత్తరాంధ్రలో బీసీ సామాజిక వర్గం బీసీలుగా పరిగ పరిగణలో ఉన్నటువంటి తరుణంలో కాపు, తూర్పు కాపు బీసీ ఓటు బ్యాంకు దగ్గర దగ్గర డెబ్బై పర్సెంట్ ఉన్నటువంటి తరుణంలో ఖచ్చితంగా ఈ ఈక్వేషన్స్లో భాగంగా గేదెల సీనుబాబుకి అయితే అవకాశం ఇవ్వాలనేటువంటి ఒక ఆలోచనకైతే భారతీయ జనతా పార్టీ వచ్చినట్టు తెలుస్తోంది. ఇప్పటికే భారతీయ జనతా పార్టీ అధిష్టానం గేదెల సీనుబాబు తోటి మంతనాలు కూడా జరిపినట్టు తెలుస్తోంది. గేదెల సీనుబాబు సంబంధించిన అనుచరులు పెద్ద ఎత్తున విజయనగరం నియోజకవర్గంలో ఆయన పోటీకి దిగినటువంటి తరుణంలో ఏ విధంగా గేదెల సీనుబాబుని గెలిపించుకోవాలనేటువంటి దాని మీద దాని మీద ఇటు గేదెల సీనుబాబు అనుచర వర్గం కూడా పెద్ద ఎత్తున అయితే కసరత్తు చేస్తూ ఉంది. మొత్తానికి కనుక చూస్తే సామాజిక సమీకరణాల్లో భాగంగా ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అన్ని వర్గాలకు అవకాశాలు కల్పించేటువంటి రీతిలో ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా ఇటు కోస్తా జిల్లాలో రాయలసీమతో పాటు ఉత్తరాంధ్రలో సైతం కూడా భారతీయ జనతా పార్టీ బలపడాలంటే అక్కడ ప్రధానమైనటువంటి ఓట్ బ్యాంక్గా ఉన్నటువంటి సామాజిక వర్గాలకి అవకాశం కల్పించాలనేటువంటి దృక్పథంతో గేదెల సీనుబాబుని పరిగణలోకి తీసుకున్నట్టయితే తెలుస్తూ ఉంది.